సో నియాసినమైడ్ షీట్ మాస్క్ ఇది పెట్టుకొని ఇప్పుడు మా చిన్నోడి దగ్గరికి వెళ్తా, చూద్దాం. జనరల్గా నేను ఏదైనా వెరైటీగా ఉండి వాడి దగ్గరికి వెళ్తే అలా చూస్తుంటాడు, ఇప్పుడు ఎలా ఫీల్ అవుతాడో చూద్దాం. ఇది వేసుకొని ఏమి రెస్పాండ్ ఉండదు అనుకుంటా నాకు తెలిసి. హాలిడేస్ జస్ట్ చూద్దాం ఇప్పుడు. Okay, let's go now. చూద్దాం ఇప్పుడు.
ఏం కావాలి? వీడియో
వండి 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 వండి
యాడా తమ్ముడు
ఇంకా బాగా అడిగారు.
వాడి
చెప్పినా
నేను మళ్ళీ ఇటుంటా ఇప్పుడు. వాడి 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 క్యారెక్టర్ వాడి
అదో అమ్మ అమ్మ
అట్లా చూస్తా
దా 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 దా
పా మన పోదాం బా.
దా బాయ్ వెళ్దాం దా బాయ్ బాయ్ బాయ్.
రా రా, నువ్వే రావాల.
అదో అమ్మో అబ్బా దా బాయ్ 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 కృతిక్ బాయ్ వెళ్దాం.
అమ్మ అమ్మ చూడు,
దూరం పోద్దు వాడికి. ఎక్స్ప్రెషన్ జూమ్ చేయి, వాడిది వాడిది జూమ్ చేసి పెట్టు, కదిలించద్దు ఫోను.
అట్లే పట్టుకోనండి.
అట్లే ఉండు, అట్లే ఉండు. దాదమ్మ
అమ్మో
ఆకుమచ్చి ఆకుమచ్చి ఆకుమచ్చి. ఎవరు నేను? ఎవరు నేను?
దయ్యం అని చెప్పు, దయ్యం అని చెప్పు.
ఎవరు ఎవరు నేను? ఇది కావాలంట. పెద్ద ఎక్స్ప్రెషన్ ఏం లేదు ఈసారి, అర్థమైపోయింది నేనే అని, అందుకే వచ్చేసినాడు నా దగ్గరికి, అంత భయపడలా.
Plan failed.
ఆకుమచ్చులు.